ఇదిలా ఉండగా ఒకరోజు శర్మిష్ఠ ఒంటరిగా కూర్చుని తన గురించి ఆలోచిస్తూ ఉంది. ఒక రాక్షసరాజు పుత్రికగా పుట్టిన తాను, అనేక భోగములు అనుభవించవలసిన తాను ఇలా దాసిగా కాలం వెళ్లబుచ్చవలనా? తన యౌవనం ఇలా వృధా కావలసిందేనా? తనకు పతిసుఖం అనుభవించే భాగ్యం లేదా? తన జీవితం అడవి కాచిన వెన్నలాగునా ఏమి? దేవయాని చేసుకున్న అదృష్టమేమి? హాయిగా భర్తతో సుఖం అనుభవిస్తూ ఉంది. కొడుకులను కూడా కన్నది. ఒక స్త్రీ జీవితంలో తగిన భర్తను కొడుకులను పొందుటయే పరమార్థము. ఈ దేవయానికి భర్త కొడుకులు లభించారు, కాని నా విషయమే అర్థం కావడం లేదు. యయాతి మహారాజును చూచినప్పటి నుండి నా మనసు అతని అందే లగ్నమైంది. యయాతి మహారాజు నన్ను కూడా ప్రేమతో చూస్తున్నాడు. దేవయాని ఎలా యయాతిని తన భర్తగా చేసుకున్నదో నేను కూడా అలాగే యయాతిని భర్తగా చేసుకుంటాను, సంతానాన్ని పొందుతాను. ఈ విధంగా ఆలోచించి శర్మిష్ఠ సమయం కోసం ఎదురుచూస్తూ ఉంది. ఒకరోజు యయాతి మహారాజు శర్మిష్ఠ ఉన్న వనానికి విహారానికి వచ్చాడు. అప్పుడు దేవయాని వెంటలేదు. శర్మిష్ఠ యయాతిని చూచి సిగ్గుపడింది. ఇదే సమయము అనుకొని సిగ్గు విడిచి, మహారాజా, తమరు మా యజమాని దేవయానికి భర్త. లోకాచార ధర్మం ప్రకారం ఆమె పరిచారికనైన నాకు కూడా నువ్వు భర్తవే. భార్య, సేవకురాలు, పుత్రులు ఈ లోకంలో వీడని బంధాలు. అందుకని దేవయానిని మీరు పెళ్లాడినప్పుడే ఆమె సేవకురాలినైన నేను కూడా మీ భార్యనైనాను. నాకు మీ పొందును అనుగ్రహించండి అని ప్రార్థించింది. దానికి యయాతి, బాలా, నీవు చెప్పినది యుక్తమే. నా భార్య దాసివైన నీవు కూడా నా భార్య సమానురాలివే. కాని శుక్రుడు నీకు పడక సుఖమివ్వవద్దని ఆజ్ఞాపించాడు కదా, ఆయన మాటలు నేనెలా తప్పాలి అన్నాడు. దానికి శర్మిష్ఠ నవ్వి, మహారాజా, ప్రాణాలకు హాసి కలిగినప్పుడు, తన వద్ద ఉన్న ధనం ఎవరన్నా ఎత్తుకుపోతున్నప్పుడు, చావబోతున్న ఒక బ్రాహ్మణుణ్ణి రక్షించవలసినప్పుడు, ఆడవాళ్ల పొందు అనుభవించేటప్పుడు, వివాహ సమయములలోనూ అబద్ధం చెప్పినా తప్పుకాదు అని మహారుషులు చెప్పియున్నారు కదా. కాబట్టి నన్ను పొందుటలో మీరు శుక్రాచార్యుల వారి మాట తప్పినా తప్పులేదు అంది సిగ్గుతూ తలవంచుకొని. ఆమె మాటలకు యయాతి అంగీకరించాడు. ఆమెతో పడక సుఖం అనుభవించాడు. వారిరువురి సమాగమానికి ఫలంగా శర్మిష్ఠ గర్భంధరించింది. ఒక కొడుకును కన్నది. ఇది దేవయానికి తెలిసింది. దేవయాని శర్మిష్ఠ వద్దకు వచ్చింది. శర్మిష్ఠ, నీవు శీలవంతురాలువు. పెళ్లి కాకుండా భర్త లేకుండా నీకు కొడుకు ఎలా పుట్టాడు అని అడిగింది. దానికి శర్మిష్ఠ మరో అబద్ధం చెప్పింది. దేవయాని, నాకొక మునీశ్వరుడు అనుగ్రహించి పుత్రుణ్ణి ప్రసాదించాడు అని చెప్పింది. దేవయాని ఆమె మాటలు నమ్మి తన నివాసానికి వెళ్ళింది. తరువాత శర్మిష్ఠకు యయాతి మహారాజు వలన ద్రుహ్వుడు, అనువు, పూరుడు అను ముగ్గురు కొడుకులు కలిగారు. ఒకరోజు ఆ ముగ్గురు తోటలో ఆడుకుంటున్నారు. అక్కడికి దేవయాని తన భర్త యయాతితో కూడా అక్కడకు వచ్చాడు.
ఆ ముగ్గురు కుమారులను చూచి, మీరెవ్వరు, మీ తల్లిదండ్రులెవ్వరు అని అడిగింది. ఆ ముగ్గురు బాలరు యయాతి మహారాజును శర్మిష్టను చూచి, వీరే మా తల్లిదండ్రులు అని చెప్పారు. అప్పుడు దేవయానికి సమస్తం తెలిసిపోయింది. ఆమెకు దుఃఖం పొల్లుకు వచ్చింది. తన భర్త యయాతి తన్ను మోసగించాడని తెలుసుకుంది. వెంటనే తన తండ్రి శుక్రాచార్యుని వద్దకు వెళ్ళింది. జరిగినదంతా చెప్పింది. ఆమె వెంట యయాతి కూడా వెళ్ళాడు. శుక్రునికి నమస్కరించాడు. శుక్రుడికి కోపం వచ్చింది. యయాతి మహారాజా, నువ్వు యవ్వన మదంతో నా కూతురికి ద్రోహం చేశావు, నా మాట తప్పావు. కాబట్టి నిన్ను ముసలితనము బాధించుగాక అని శాపం పెట్టాడు. దానికి యయాతి శుక్రునితో, మహాత్మా, నేను నీ కుమార్తెకు భర్తను. అలాగే నీ కుమార్తె దాసికి కూడా భర్తనే. ఋతుమతి అయిన భార్య భర్తను సంతానం కావాలి అని అడిగితే నేను నిరాకరించడం అధర్మం కాదా? అందుకని నేను శర్మిష్టకు సంతానాన్ని ప్రసాదించాను. దీనికి తమరు కోపింపవచ్చునా? మహాత్మా, నాకు విషయవాంఛల మీద ఆసక్తి తగ్గలేదు. ఇంకా తమరి కుమార్తె అయిన నా భార్య దేవయానితో ఇంద్రియ సుఖములను అనుభవించాలని కోరికగా ఉన్నది. ఈ ముసలితనంను నేను భరించలేను. నాకు విముక్తి ప్రసాదించండి అని వేడుకున్నాడు. దానికి శుక్రుడు, యయాతి, నీ కొడుకులలో ఎవరొకరికి నీ ముసలితనాన్ని ఇచ్చి వాడి యవ్వనాన్ని నువ్వు తీసుకో. ఇంద్రియ సుఖాలన్నీ అనుభవించిన తర్వాత నీ యవ్వనాన్ని నీ కుమారుడికి ఇచ్చి మరలా నీ ముసలితనాన్ని నువ్వు తీసుకో. ఎవరైతే నీ ముసలితనాన్ని తీసుకుని నీకు యవ్వనాన్ని ఇస్తాడో ఆ కొడుకే నీ రాజ్యానికి వారసుడవుతాడు, నీ వంశాన్ని కొనసాగిస్తాడు అని అన్నాడు. యయాతి తన కుమారులైదుగురును పిలిచాడు. కుమారులారా, శుక్రాచార్యుని ఆదేశప్రకారం మీలో ఎవరైనా నా ముసలితనాన్ని తీసుకుని మీ యవ్వనాన్ని నాకివ్వగలరా అని అడిగాడు.